బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మారుమూల ప్రాంతాలకు రోడ్డు సౌకర్యం కల్పించినట్లు ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసరి పాపయ్య తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పడం తప్ప అభివృద్ధి శూన్యమని విమర్శించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చిన్నకోడూరు మండల కేంద్రం నుంచి కిష్టాపూర్ గ్రామం వరకు 77 కోట్ల నిధులతో 4 వరుసల రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరైనట్లు తెలిపారు. ఈ నిధులతో 12 కిలోమీటర్ల మేరకు రోడ్డు ఏర్పాటవుతుందని భావిస్తే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పనులను రద్దు చేయడంతో ఆశలన్నీ నిరాశలైనట్లు తెలిపారు. ప్రభుత్వం వెంటనే ఆ నిధులను పూర్తి స్థాయిలో మంజూరు చేసి రోడ్డు నిర్మాణ పనులు జరిగేలా చూడాలని కోరారు.
ఏదైతే చిన్నకోడూరు నుండి చౌడారం చౌరస్తా నుండి కిష్టాపూర్ వరకు 12 కిలోమీటర్లు అంటే 77 కోట్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం. ప్రజలను మబ్బుదో పట్టించి పక్కదారి పట్టించి గవర్నమెంట్ ఫామ్ అయి ఈ యొక్క సీట్లో కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే మార్పు తెస్తా అన్నారో ఏం మార్పు తెచ్చిందంటే గత ప్రభుత్వము రైతులకు ఇబ్బంది కాకుండా ఏదైతే రోడ్ శాంక్షన్ చేసిండ్రో, పోయిన శాంక్షన్ ఏదైతే ఇచ్చిండ్రో దాన్ని బంద్ చేయడమే మార్ప. ఏదైతే ఇప్పుడు అన్నపూర్ణ ప్రాజెక్ట్ ఉందో షార్ట్ కట్ అంటే జగిత్యాల కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఇల్లంతకుంట కావచ్చు, అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే కరీంనగర్ పోతున్నామో దానికన్నా షార్ట్ కట్ అయినటువంటి రోడ్డు ఇది. ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఆ రోడ్డును బంద్ చేసినట్టయితే ఎన్నో మూలమలుపులు ఉన్న యాక్సిడెంట్ జరుగుతాయి, రైతులు చనిపోతుంటారు. ఇప్పుడు ప్రజెంట్గా 2-3 యాక్సిడెంట్స్ జరగడం జరిగింది.
12 కిలోమీటర్ల రోడ్డు మన సిద్దిపేట నుంచి మరి కిష్టాపూర్ పోయే రోడ్లో మరి మధ్యలో మరి కొంత రోడ్డు చిన్నకోడు వరకు మరి డబుల్ రోడ్ అవుతుంది కాబట్టి మిగతాది మరి చిన్నకోడు నుంచి కిష్టాపూర్ పోయే రోడ్డు మరి ఏదైతే ఉందో శాంక్షన్లో ఉందో దాన్ని వెంటనే మరి దాన్ని క్యాన్సిల్ చేయకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వము క్యాన్సిల్ చేద్దామని అంటుర్రు. దాన్ని క్యాన్సిల్ చేయకుండా ఈ రోడ్డును కంటిన్యూ చేసి ఈ రోడ్డును మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కాకుండా ఆ రోడ్డును అట్లనే 77,000 కోట్లను మరి అట్లనే మీరు మరి పంపించి దాన్ని క్యాన్సిల్ చేయకుండా మళ్ళీ టెండర్ పెట్టి దాన్ని వెంటనే మరి మరమ్మతులు చేయాలని మరి కోరుతున్నాం. మరి గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులను మరి ఏవైతే శాంక్షన్ ఇచ్చి ఉన్నాయో వాటిని బంద్ చేయకుండా పనులన్నీ కూడా మరి మండలంలో జరిగేటట్టు చూడాలి.